ఆదివారం ఆదోనిలోని శ్రీ అనంత మంగళ ఆంజనేయ స్వామి దేవస్థానంలో రాష్ట్ర స్థాయి డీఈఎఫ్ కార్యవర్గ సమావేశం రాష్ట్ర అధ్యక్షులు బీసీ నాగరాజు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర డీఈఎఫ్ ప్రధాన కార్యదర్శి ఎం శివశంకర్, ఉపాధ్యక్షులు కమతం వెంకటేష్లు మాట్లాడుతూ, దివ్యాంగుల సాధికారతే లక్ష్యంగా దివ్యాంగులు ఎదుర్కొంటున్న సమస్యలపై, ఇబ్బందులపై డీఈఎఫ్ నిరంతరం కృషి చేస్తుందని, ముఖ్యంగా దివ్యాంగుల సంక్షేమ అభివృద్ధికై ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు కృషి చేయాలని, బడ్జెట్ను కేటాయించాలని కోరుతూ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డీఈఎఫ్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ దేవిశెట్టి ప్రకాష్లు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. తదనంతరం ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి డీఈఎఫ్ కార్యవర్గాన్ని విస్తరించడం జరిగింది. నూతన కార్యవర్గ విస్తరణలో భాగంగా మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గౌరవ అధ్యక్షులుగా, బీసీ నాగరాజు అధ్యక్షుడిగా, ఉపాధ్యక్షులుగా కమతం వెంకటేష్, బంకు శ్రీరాములు, కురవ వాసుదేవుడు, బోయ ఉరుకుందమ్మ, ప్రధాన కార్యదర్శులుగా ఎం శివశంకర్, కురవ ఈరన్న, బండారు ప్రసన్నరాణి, ఈడిగా బలాకుల్లాయమ్మ, పిక్కిలి వెంకటేశ్వర్లు, గౌరవ సలహాదారులు గాడి రామాంజనేయులు, సిసి తిప్పన్న, కోశాధికారిగా జి ఆదిశేషయ్య, బచ్చల రామకిషోర్, గౌరవ సలహాదారుడు సి తిరుపతయ్య, కార్యనిర్వాహక కార్యదర్శి బి రాజు, కార్యనిర్వాహక కార్యదర్శితో పాటు కార్యవర్గ సభ్యులను B Veerasekhar, B Veeranjaneyulu, B Hanumanthappa, Vishwanath, B Veeranjaneyulu, G Sankanna, Uppara Veeresh, Mangili Veereshamma, T Mahesh Babu, Besta Rajna. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కర్నూలు జిల్లాలోని వివిధ మండలాల డీఈఎఫ్ కార్యవర్గ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అలాగే మరి రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి శివశంకర్ గారికి, అలాగే మరి కార్యవర్గ సభ్యులందరూ కూడా నేను మరొకసారి శ్రీశక్తి నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు మరి ప్రభుత్వం పెన్షన్ అని వెరిఫికేషన్ పేరుతోన మరి అసలైన వికల అసలైన దివ్యాంగులను మరి పింఛన్ తీశారు. కాబట్టి ఇంకో విషయం అంటే మేము ప్రభుత్వాన్ని సంపూర్ణ.